Hi friends, welcome back to my channel Trishika channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మేమైతే ఇప్పుడు ట్రిప్లో ఉన్నాం కదా. ఇది డే త్రీ ట్రిప్ అనమాట. కోల్కతా అయితే మొత్తం అయిపోయింది. ఇప్పుడు మేము కోల్కతా ఎయిర్పోర్ట్కి రీచ్ అయ్యాము. ఎందుకంటే మేము ఇప్పుడు అండమాన్ వెళ్తున్నాం, అండమాన్ నికోబార్ ఐలాండ్కి. సో దానికోసం మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి మేము చెక్అవుట్ చేసేసాము.
లేచారు. చెక్అవుట్ ఏంటమ్మా?
సో రూమ్ నుంచి చెక్అవుట్ చేసుకొని మేము త్రీ ఓ క్లాక్కి అయితే లేచి రెడీ అయ్యి త్రీ థర్టీకి మేము బయటకు వచ్చాము. సో మాకు అక్కడ క్యాబ్స్ దొరికింది. సో ఫోర్ ఓ క్లాక్ అయితే మేము ఎయిర్పోర్ట్కి రీచ్ అయ్యి, సో లగేజ్ కోసం అయితే ఇదిగో దీన్ని తీసుకొని లగేజ్ అయితే పెట్టుకొని లోపలికి అయితే చెక్ ఇన్ చేసాం ఎయిర్పోర్ట్లోని. సో అక్కడ పిల్లలైతే కొంచెం ఫొటోస్ అయితే దిగారు. మా చిన్ని ఎక్కువగా ఫోటోలకు పోజులు ఇచ్చింది.
Hi friends, so ఎయిర్పోర్ట్కి అయితే రీచ్ అయిపోయాం.
so ఇక్కడైతే మనం బోర్డింగ్ పాస్ తీసుకోవాలి.
సో ఇప్పుడైతే బోర్డింగ్కి వెళ్ళాలి.
బోర్డింగ్ పాస్ కోసం మనం వెయిట్ చేయాలి. మార్నింగ్ త్రీ ఫ్లైట్స్ అనుకుంటా స్టా ఉన్నాయి.
ఏలో బీలో ఎక్కడో దగ్గర వెళ్ళాలి.
వాటి కోసం హైదరాబాద్ ఫ్లైట్ కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు.
మా వాళ్ళు అయితే ఫోటోలు దిగుతున్నారు. నాకు భయం వేస్తుంది. ఎందుకు? సో మా చిన్ని అయితే ఫోటోస్ తీసుకుంది అక్కడ.
మనం వెళ్ళాల్సింది అండమాన్ ఫ్లైట్ కాబట్టి మనం వేరేగా అనమాట. ఎందుకంటే వాళ్ళకి టైం అయిపోయిందని చెప్పి వాళ్ళు ఫస్ట్ ప్రయారిటీ ఇస్తున్నారు. మనం కొంచెం వెయిట్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే మన ఫ్లైట్ వచ్చి ఫైవ్ ఓ క్లాక్కి, సారీ సారీ ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్కి అనుకుంటా మన ఫ్లైట్. అందుకోసం అనమాట మనల్ని వెయిట్ చేయించారు. ఆ తర్వాత చెక్ ఇన్ చేసేసారు. బోర్డింగ్ పాస్ బోర్డింగ్ పాస్ కూడా ఇచ్చేసి సో గేట్కి అయితే ఇచ్చేసారు. మా గేట్ నెంబర్ వచ్చి వన్ జీరో వన్కి అక్కడికైతే వెళ్ళిపోయాము. సో కింద ఉంది. so escalator ద్వారా కిందకి వెళ్ళి వన్ జీరో వన్లో వెయిట్ చేస్తే అక్కడికి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అక్కడ కూడా మాకు ఎంట్రీ అయితే అయిపోయింది.
Sit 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 sit, go and sit. అబ్బి సిట్.
సో ఆ తర్వాత బస్సులో తీసుకెళ్లారు.
మన ఫ్లైట్ వెళ్ళాలి కదా, బస్సు ఏంటి చిన్ని? What is this?
మన ఫ్లైట్ వచ్చి IndiGo.
Bus flight దగ్గర తీసుకెళ్తాం.
ఇండిగోలో అయితే మనం ఉన్నాము. ఆ మార్నింగ్ కాబట్టి కొంచెం చీకటిగా ఉంది. చాలా ఫ్లైట్స్ అయితే ఉన్నాయండి, ఇంకా స్టార్ట్ అవ్వలేదు అనుకుంటా ఏమో నాకు తెలీదు. సో మన ఫ్లైట్ దగ్గరికి అయితే వచ్చేసాము. మనం ముందు యాక్చువల్లీ ముందు అనుకున్నాము మన సీట్ నెంబర్స్, కానీ వెనక్కు ఉన్నాయంట. సో వెనక నుంచి అయితే మనం ఎంటర్ అయ్యాము.
సో మా సీట్ నెంబర్స్ బ్యాక్ సైడ్ వచ్చాయి. సో అందుకని మేము అటువైపు వెళ్తున్నాం. సో చల్ల చల్ల చిన్ని చిన్ని కిషోర్
వాళ్ళ ముగ్గురికి ఆ ప్లేస్, సో నాకేమో విండో ప్లేస్, మా కిషోర్ బాబుకి విండో ప్లేస్.
कृपया ध्यान दीजिए, सभी यात्रियों से निवेदन है कि वे अपने स्थान।
ఫైనల్గా అయితే మేము రీచ్ అయ్యామండి అండమాన్ నికోబార్ ఐలాండ్కి. So waiting for cab. So క్యా క్యాబ్ వచ్చాక మేమైతే రూమ్కి రీచ్ అవుతాము. సో రీచ్ అయిన తర్వాత మీకు వేరే దగ్గరికి వెళ్తాం కదా ఐలాండ్కి, అది వేరే వీడియోలో అప్లోడ్ చేస్తాను. అంతవరకు bye, subscribe to my channel.